జగజ్జాలపాలం కచత్కంఠమాలం మహాదైత్యకాలం నభో నీలకాయం దురావారమాయ.
హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు నేను మట్టపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. అసలు అది ఎక్కడ ఉంది, దాని చరిత్ర ఏంటి అని తెలుసుకుందాం. ఇది మనకి ప్రధాన ఆలయం గోపురం. మనకి పంచముఖ నరసింహస్వామి దేవాలయాలు ఉన్నాయి ఎక్కడ. అవి ఎక్కడ అంటే ఒకటి వచ్చేసి వడ్డపల్లి, మట్టపల్లి, కేతవరం, వేదాద్రి, మంగళగిరి. ఇవన్నీ కృష్ణానది ఒడ్డు పక్కకే ఉంటాయండి. ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంది మట్టపల్లి. మట్టపల్లి అది ఎక్కడుంది అంటే సూర్యాపేట డిస్టిక్ అనే తెలంగాణలో, మన తెలంగాణలో ఉంది. ఈ దేవస్థానం ధ్వజస్తంభం దగ్గర ఒక మంత్రం ఉంటుందండి. అది 32 సార్లు అనుకుంటే ఆ 32 సార్లు కూడా ఆంజనేయ స్వామి నుంచి ధ్వజస్తంభం దాకా ప్రదక్షిణాలు చేయాలి. నేను చెప్పాను కదా మంత్రం, ఇదే మంత్రం. అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అది ఏవనుకున్నా సరే ధ్వజస్తంభం నుంచి ఆంజనేయ స్వామి ఆ గోపురం దగ్గర దాకా, అంటే గోపురం అంటే ఆ స్టాచ్యూ దగ్గర దాకా మనం అనుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు మనం ఏం తెలుసుకుందామంటే చరిత్ర, ఆలయం యొక్క చరిత్ర తెలుసుకుందాం. అసలు ఈ ఆలయం చరిత్ర ఏంటి అంటే ఒకప్పుడు మాచిరెడ్డి అనే రాజు ఉండేవాడు. ఆయనకి స్వామివారి కలలో కనిపించి అప్పుడు నేను ఇక్కడ కొలువై ఉన్నాను, నన్ను వెలికి తీసి పూజలు చేయండి అని చెప్పారు. దానికన్నా ముందే స్వామిలు, ఋషులు, ఎంతోమంది మునులు దర్శనం ఇప్పటికీ చేసుకుంటున్నారనమాట. అయితే వాళ్ళకి అనిపించింది ఈ స్వామి సామాన్యులకి కూడా దర్శనం ఇవ్వాలి అని. అప్పుడు స్వామి మాచిరెడ్డి అనే ఒక రాజుకి కలలో కనిపించి ఆ రోజు ఆ రాజు వెతికి వెతికి అలసిపోయి ఒక చెట్టు దగ్గర బాధపడుతూ ఉంటాడు. అప్పుడు మళ్ళీ స్వామి కలలో కనిపించి నేను ఇక్కడ ఆరి చెట్టు ఎదురుగా ఒక గుహ ఉంది, అందులో నేను ఉన్నాను అని. చివరికి స్వామివారు కనిపించారు. ఇప్పుడు పూజలు అందుకుంటున్నారు. ఇది మన మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి చరిత్ర. ఇలా పంచముఖ నరసింహస్వామి క్షేత్రాలు అన్నీ మన కృష్ణానది ఒడ్డునే ఉంటాయండి. కావాలంటే ఒకసారి అన్నీ దర్శించుకోండి. జై లక్ష్మీ నరసింహస్వామి.
శ్రీ నరసింహ ప్రహ్లాద వరద పావన చరణ లక్ష్మీ.
రమణ సిరి హృదయేశ సుమధురహాస సుగుణ విలాస.
ఇదంతా మనకి నైట్ వ్యూ అండి. నేను కొన్ని పిక్స్ గూగుల్ నుంచి తీసి పెట్టాను. మీకు ఒక్కసారి చూపిద్దామని చెప్పేసి నేను ఇట్లా షేర్ చేస్తున్నాను ఈ వీడియోలో. ఇదంతా నైట్ వ్యూ. మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి చాలా అద్భుతమైన కోరికలు నెరవేరుతున్నాయని చెప్పి చాలామంది చెప్పారండి నాకు. అందుకే నేను అక్కడికి మట్టపల్లి నరసింహస్వామి దగ్గరికి వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకుందామని చెప్పేసి వెళ్ళాను. నాకైతే మంచిగా అనిపించిందండి. మీరు కూడా ఒకసారి వెళ్ళి పుణ్యక్షేత్రాన్ని దర్శించేస్తే చాలా బాగుంది. చూసారు కదా ఈ వీడియో, మీకు నచ్చినట్టయితే like, share and subscribe to my channel. My channel name is Daddy's Princess Cherry Sherry. Thank you.